అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే విక్టోరియా పాలిష్ లాకెట్ వచ్చింది. అలాగే పైన వచ్చి మోనాలిసా బీడ్స్ అండి ఇవి, అది కూడా రౌండ్ కటింగ్ వచ్చింది. సూపర్ క్వాలిటీ ఇది. లెంత్ అయితే నెక్ లెంత్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి 980 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 980 free shipping. 2 lines Mona Lisa beads మంచి క్వాలిటీ ఉన్నాయి, అది కూడా రౌండ్ కటింగ్లో ఉంది. అలాగే విక్టోరియా పాలిష్ వచ్చింది. లెంత్ అయితే నెక్ లెంత్ వస్తుంది. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తా. అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Jain temple, main road, Kakinada అండి.
తిరుమలకి ఎక్కడికి అదే కట్టాలి, నేను వస్తాను 2 రోజులు
నెక్స్ట్ వచ్చేసి 3 లైన్స్ బీడ్స్ అండి ఇవి. లైట్ గ్రీన్ కలర్, రియల్ పచ్చల కలర్ వస్తుందండి. లాకెట్ అయితే 3 లైన్స్ ఉంది, లాంగ్ లెంత్ ఉంది. లాంగ్ అంటే మీడియం లెంత్ అండి, లాంగ్ కాదు షార్ట్ కాదు, అట్లా ఉంటుంది. లాకెట్ అయితే మెహందీ పాలిష్ లాకెట్ వచ్చింది. అలాగే పైన వచ్చి మంచి నక్షి బాల్స్ వచ్చినాయి. 3 లైన్స్ బాల్స్ అండి ఇవి. 3 లైన్స్ చైన్, బీడ్స్ చైన్ ఇది. దీని ప్రైస్ వచ్చి 1280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఇది నచ్చితే ఇంకా దీంట్లో పింక్ కలర్ కావాలంటే కూడా చేయొచ్చండి. ఇది గ్రీన్ అయితే ఇప్పుడు హైలైట్ ఉంది కాబట్టి గ్రీన్ చేసాము. అలాగే మీరు పింక్ తీసుకుంటారంటే పింక్ కూడా మేము చేసి ఇస్తాం, మీరు ఆర్డర్ చేయొచ్చండి.
చదువు సరిగ్గా చదువు సరిగ్గా లేదు, జ్ఞానం అసలే లేదు, వ్యాప్స్ కూడా తప్ప.
1280 ఫ్రీ షిప్పింగ్ అండి.
పిల్లల్ని
రాధాకృష్ణ లాకెట్ అండి ఇది, రాధాకృష్ణ టెంపుల్ లాకెట్ అండి ఇది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇదైతే 2 lines Mona Lisa beads light colour గ్రీన్తో చేసాము ఇది.
దీని ప్రైస్ వచ్చి 1980 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లెంత్ అయితే మీడియం లెంత్ ఉంటుంది. ఇది 18 క్యారెట్ రిప్లికా ఐటమ్ అండి ఇది. మీకు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా మంచి డిజైన్ ఉందండి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వస్తుంది. బీడ్స్ అయితే కనుక జేడ్స్ అండి. Light green pink mix చేసి అయితే యూజ్ చేసాం ఇక్కడ. టోటల్గా సెట్ కాస్ట్ వచ్చి 1680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ క్వాలిటీ అయితే స్టోన్స్ కానీ ఈ వర్క్ కానీ చాలా బాగుంటుందండి. సేమ్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది. ఇది వచ్చి ఎమిథిస్ట్ బీడ్స్తో వచ్చిందండి. ఇది పెండెంట్ సెట్. అది రిప్లికా 18 క్యారెట్ రిప్లికా అండి ఇది. అలాగే పైన బీడ్స్ అన్నీ కూడా రియల్ ఎమిథిస్ట్ బీడ్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉంది. ఇయర్ రింగ్స్ కూడా లాంగ్ వస్తుంది. అలాగే ఎమిథిస్ట్ స్టోన్ ఉంది ఇందులో, సీజర్ స్టోన్స్ అండి మొత్తం అన్నీ కూడా. ఇయర్ రింగ్స్కి అయితే బ్యాక్ సైడ్ స్క్రూ సిస్టమ్ ఉన్నది. పెండెంట్ అయితే చాలా బాగుంది. అలాగే బీడ్స్ కూడా అన్షేప్ అండి ఇవి. అలాగే మధ్యలో పింక్ కాంబినేషన్ యూస్ చేసాం. బీడ్స్ అయితే కనుక రియల్ ఎమిథిస్ట్ బీడ్స్ ఇవి. ఇట్లా మీకు టోటల్గా సెట్ వచ్చి 1680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో రూబీ కాంబినేషన్లో వచ్చిందండి. కింద అయితే రూబీ బీడ్స్ ఉన్నాయి. ఈ పైన రూబీ అంటే సింథటిక్ రూబీ వస్తుంది ఇది.
ఇయర్ రింగ్స్ కూడా లాంగ్ వస్తాయి. అలాగే బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ వస్తుందండి. ఇది నెక్ లెంత్ వస్తుందండి. ఇది దీని ప్రైస్ వచ్చి 1680 rupees free shipping. 1680 free shipping అండి. నెక్స్ట్ వచ్చి 2 లైన్స్ కోరల్స్ చైన్ అండి. ఇది పగడాలు, అలాగే మధ్యలో స్వరోస్కి యూజ్ చేసాం. ఇది లాకెట్ అయితే బాలాజీ లాకెట్ అండి. 2 లైన్ సింపుల్ డిజైన్ ఇది. దీని ప్రైస్ వచ్చి 1180 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లెంత్ మీడియం లెంత్ అనేది, లాంగ్ కాదు షార్ట్ కాదు, బాగుంటుంది. మధ్యలో అయితే స్వరోస్కి బీడ్స్ యూజ్ చేసాం. అలాగే పగడాలు వచ్చేసి 3 mm 3.5 mm సైజ్ పగడాలు ఉన్నాయి ఇవి. అలాగే కింద వచ్చి బాలాజీ లాకెట్, దాని కింద అన్ని కూడా రియల్ పగడాలు యూజ్ చేసామండి. ఇక్కడ కింద కూడా, ఇక్కడ చుట్టూవన్నీ కూడా రియల్ పగడం వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 1180 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఫైనల్గా వచ్చేసి బ్లూ కలర్లో ఉందండి. కృష్ణుడు లాకెట్ అండి, చాలా బాగుంది. అలాగే పైన కూడా బ్లూ కలర్ అండి, ఇవి రియల్ నీలం కలర్ ఇది. దీని ప్రైస్ వచ్చి 1080 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1080 free shipping. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి ఇయరింగ్స్ అయితే రాలేదండి, లాకెట్ అయితే ఇలా ఉంటుంది. సింగిల్ లైన్, అలాగే మధ్యలో అయితే స్వరోస్కి బీడ్స్ యూజ్ చేసామండి. ఇక్కడ మంచి క్వాలిటీని యూజ్ చేసాము. అది కూడా 1080 ఫ్రీ షిప్పింగ్. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాప్ అయితే Kakinada opposite Jain temple main road Kakinada అండి. ఈ బీడ్స్ కలర్ అయితే చాలా బాగుంది. అలాగే పెండెంట్ అయితే దీనికి బాగా సూటబుల్ అయిందండి. కింద బీడ్స్ కూడా అదే కలర్ రావడంతో దీని ప్రైస్ వచ్చి 1080 రూపీస్ అండి. Thank you అండి.